వీక్షకులకు స్వాగతం, నమస్కారం. స్వర్ణోత్సవ రాజనీతిజ్ఞుడు, 5 దశాబ్దాల రాజకీయ ప్రస్థానాన్ని పూర్తి చేసుకుని వజ్రోత్సవం వైపు అడుగులు వేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 5 దశాబ్దాల రాజకీయ ప్రస్థానం గురించి, రాజకీయాల్లో ఆయన తీసుకొచ్చిన నూతన వరవడి గురించి, అలాగే ఆయన తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలు, చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి సమగ్రంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చంద్రబాబు నాయుడు గారు 5 దశాబ్దాల రాజకీయ ప్రస్థానం ఈ నేటికి పూర్తి చేసుకుని వజ్రోత్సవం వైపు అడుగులు వేస్తున్నాడు. ఆయన 4 దశాబ్దాల పైగా మీరు సీనియర్ జర్నలిస్ట్గా చేస్తూ ఆయన్ని గమనిస్తున్న వచ్చిన వ్యక్తి మీరు. ఆయన రాజకీయ ప్రస్థానం, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ఎదుర్కొన్న ఎదురు దెబ్బలు ఎట్లా విశ్లేషిస్తారు సార్?
అంటే చంద్రబాబు నాయుడు ఆయన మొదటి నుంచి కూడా ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేసే వ్యక్తి. ఎవరైనా కానీ ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేసే వ్యక్తి సక్సెస్ అవుతారు. ఎవరు ఏ వ్యక్తి అయినా సరే. టార్గెట్ ఒక మనం అచీవ్ చేయలేని టార్గెట్ పెట్టుకుంటే అది అచీవ్ చేయలేక మనకి నిరాశలో మునిగిపోయి మనం ఆగిపోతాం. ఆయన ఎప్పుడూ కూడా అచీవబుల్ టార్గెట్ ఏదో సెలెక్ట్ చేసుకొని అచీవబుల్ టార్గెట్ని పెట్టుకొని ముందరికి వెళ్ళే వ్యక్తి. అందుకని ఆయన సక్సెస్ అవుతూ ఉన్నాడు. రాజకీయాల్లోకి రావటం అంటే ఎస్వి యూనివర్సిటీలో ఆయన ఈ ఎన్జి రంగా ఆలోచన విధానాల మీద ఒక థీసిస్ సబ్మిట్ చేసే టైంలోనే నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కావాలి, నేను అది చేయాలి ఇది చేయాలి అనుకున్నట్టయితే ఫెయిల్ అయి ఉండేవాడు. ఆయన అనుకోలే. ఆయన అనుకున్నది ఏంటి అంటే ఎంఏ ఎకనామిక్స్ కంప్లీట్ చేసేసి డాక్టరేట్ కంప్లీట్ చేసేసి మనం ఆ తర్వాత ఆలోచిద్దాము అని ఆయన అనుకున్నాడు. ముందు ఇది కంప్లీట్ కావాలి అని ఒక అంటే మనకి టార్గెట్, అచీవబుల్ టార్గెటే పెట్టుకున్నాడు. ఆయన ఒక స్టూడెంట్ లీడర్ పాలిటిక్స్లో బాగా చురుకుగా పాల్గొన్న వ్యక్తి కావటం వల్ల ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఆ ఎమ్మెల్యే టికెట్ రావటం కూడా ఒక విచిత్రమైన పరిస్థితుల్లో వచ్చింది. అంటే ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే మేము పోటీ చేయంలేండి అని చెప్పారు. పోటీ చేయంలేండి అని చెబితే లేదు లేదు ఒక స్టూడెంట్ లీడర్ని కుర్రాడిని సెలెక్ట్ చేయండి అంటే వాళ్ళకి ఈయన తగిలాడు. అంటే ఆ జంక్చర్లో ఆయనకి ఒక ఎమ్మెల్యే సీటు రావాలి, ఆయన గెలవాలి, ఒక ఎమ్మెల్యే అయిపోవాలి, ఇటువంటి టార్గెట్లు ఏం పెట్టుకోలే. ఆయనకి ఎప్పుడైతే అంటే చంద్రబాబు నాయుడికి ఇంకొక పాలసీ కూడా ఉంటుంది. ఏంటి అంటే క్రైసిస్ నుంచే మనం కొత్త లెసన్స్ నేర్చుకోవాలి అనేది ఆయన ఇంకొక పాలసీ. అచీవబుల్ టార్గెట్ పెట్టుకోవటం, క్రైసిస్ నుంచి మనం అవకాశాలు వెతుక్కోవాలి అనేది. ఈ దీంతో ఇప్పుడు ఆ రోజు క్రైసిస్ ఉంది కరెక్ట్గా, అంటే ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎవడు దొరకట్లా, కొత్త కుర్రాడిని పెడదాం అనుకున్నారు, ఈయనకి అవకాశం వచ్చింది. It is యాక్చువల్గా క్రైసిస్. ఆ క్రైసిస్ టైంలో ఆయన ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా పోగేసుకొని, అప్పుడు డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరి దగ్గర డబ్బులు ఉండవు కదా, రాత్రిపూట వాల్ రైటింగ్స్ చేసుకొని, అప్పుడు గోడల మీద రాసేవాళ్ళు, ఆ వాల్ రైటింగ్స్ అవన్నీ చేసుకొని అట్లా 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 ప్రజల్లోకి వెళ్ళిపోయాయి.
అవును,
ఆల్రెడీ నారావారిపల్లిలో ఆయన చేసిన కార్యక్రమాలు ఇవన్నీ తెలుసు కాబట్టి, అంటే చిన్నప్పుడే యూత్ లీడర్గా ఉన్నవాడు, ఇంకా లీడర్ కాదనుకోండి, స్టూడెంట్గా ఉన్నప్పుడే వాళ్ళ ఊరికి రోడ్డు వేసుకోవటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయటం వల్ల ఆ విషయం ప్రజలకి తెలియటం ఒకటి, ఆనాటి రాజకీయ పరిస్థితుల కారణం ఒకటి, వీటన్నిటితోటి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు ఆనాటి ముఖ్యమంత్రులు, ఆయన ఫస్ట్ చెన్నారెడ్డి ముఖ్యమంత్రి, ఆ తర్వాత రాజకీయ అనివార్యతల వల్ల టంగుటూరి అంజయ్య ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గ్రూపుల్ని వీటన్నిటిని కంట్రోల్ చేయటానికి ఎవడు మంత్రి పదవి అడిగితే వాడికి ఇచ్చేసే పద్ధతి పెట్టుకున్నాడు ఆయన.
అంజయ్య గారు
జంబో క్యాబినెట్ అనమాట. అప్పట్లో ఈ 10% రిస్ట్రిక్షన్స్ లేవు, అంటే ఉన్న శాసనసభ్యుల్లో 10% మంత్రులు ఉండాలన్న రిస్ట్రిక్షన్స్ లేవు. ఇప్పుడు ఎంతమందికి ఎవరు అసమ్మతి గళం విప్పితే వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చే పద్ధతి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అసమ్మతి గళం ఎత్తకుండా, అంటే పార్టీ అధిష్టానం దృష్టిలో చెడు కాకుండా మంత్రి పదవిని సంపాదించుకున్నాడు. ఇది ఆయన చేసిన పని. అంటే మామూలుగా ఈయన గెలవటం గెలవటమే చెన్నారెడ్డి దగ్గరికి వెళ్ళి అడిగాడు, నాకు మంత్రి పదవి ఇవ్వండి అని. ఆయన అటు పైనుంచి కింద చూసి, ఇప్పుడే కదా గెలిచావు తర్వాత ఇస్తాలే అని చెప్పి పంపించాడు. ఎప్పుడైతే అవకాశం వచ్చిందో, అంటే టంగుటూరి అంజయ్య రూపంలో అవకాశం వచ్చిందో, అవకాశం అక్కడ ఉన్నదో ఆ అవకాశాన్ని గ్రాప్ చేసి ఆయన మంత్రి అయిపోయాడు. సినిమాటోగ్రఫీ మంత్రి, ఆ మంత్రిగా ఆయన టేక్ ఓవర్ చేసిన తర్వాత అప్పటి నుంచే ఈ సినిమాటోగ్రఫీ మీద ఆయన కొంత స్టడీ చేయటం, కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇంకా ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం అప్పుడు ఆయన రావటం, ఆయన ఎమ్మెల్యేల క్యాంపులు పెట్టడం, ఇవన్నీ కూడా ఏంటి, అది ఇంకో క్రైసిస్. ఇట్లా ప్రతి క్రైసిస్లో కూడా చంద్రబాబు నాయుడు ఎదగటం మొదలుపెట్టిన నాయకుడు.
సక్సెస్ అయ్యాడు ఆయన.
ప్రతి క్రైసిస్లో ఆ రోజు ఎమ్మెల్యేలని ఇంటాక్ట్గా ఉంచటం, ఆ రోజు ఇంక ఇవన్నీ లేవు కదా, ఫిరాయింపుల నిరోధక చట్టాలు ఇటువంటివి ఏమీ లేవు కాబట్టి ఆయారాం గయారాం.
అసలు ఎవరు తెలియని కూడా తెలియదు.
అటువంటి సిచ్యుయేషన్లో ఎమ్మెల్యేలని కాపాడటం అది ఇది. ఆ తర్వాత కాలంలో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భూపతిరాజు విజయకుమార్ రాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ చీలిపోయింది. ఆయన వెళ్ళి ఒక దాదాపుగా నలుగురు ఐదుగురు ఎంపీలని చీల్చేశాడు. ఉన్నదే ఐదుగురు ఆరుగురు అయితే అందులో ఓ నలుగురిని చీల్చేస్తే ఆ క్రైసిస్లో చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళి అక్కడ పార్టీ ఫిరాయించిన ఎంపీలందరితోటి మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి ఒక భూపతిరాజు విజయకుమార్ రాజు తప్ప మిగిలిన నలుగురిని తీసుకొచ్చి ఎన్టీ రామారావు దగ్గర పెరేడ్ చేయించాడు. మేము మళ్ళీ మీతోటి వస్తాం సార్, మేము పొరపాటున తెలియక వెళ్ళాము, మాకు ఈ పొలిటికల్ ఈక్వేషన్స్ అన్నీ చంద్రబాబు చెప్పిన తర్వాత మేము కన్విన్స్ అయ్యి వచ్చేసాం సార్ అని చెప్పారు. ఆ ఒక్క క్రైసిస్ తోటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో ఒక తిరుగులేని శక్తిగా మారిపోయాడు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మీకు తెలియని విషయాలేం కాదు.
ఆయన ఏం చేసినా ప్రజలకు తెలియాలి.
క్రైసిస్ వచ్చినప్పుడల్లా ప్రతి క్రైసిస్లో ఆయన స్ట్రైక్ కావటం, అందులో సక్సెస్ కావటం, ఆ సక్సెస్ని ఆయన నెక్స్ట్ స్టెప్కి రెడీ చేసుకోవటం, ఇట్లా ఆయన రాజకీయ జీవితం మొత్తం కూడా క్రైసిస్ల నుంచి వచ్చిన ఒక రాజకీయ జీవితం. అదేదో ఆయన రాజకీయ జీవితం ఏదో పూల బాట కాదు. ఆయన అట్లా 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 కోరుకోలేదు కూడా. ప్రతి అవకాశాన్ని ఆయన ఉపయోగించుకోవటం, ఆ ఉపయోగించుకునే తీరు, ఆ ఉపయోగించుకోవటంలో కూడా మనకి తెలుసు రామబ్రహ్మం గారు, చాలామంది నాయకులు ఆపర్చునిస్టిక్ పాలిటిక్స్ చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడులో ప్రత్యేకత ఏంటో తెలుసా? క్రైసిస్లో క్రైసిస్ మేనేజ్మెంట్ పాలిటిక్స్ చేసి క్రెడిబిలిటీ సంపాదించుకుంటాడు. అంటే ఆపర్చునిస్ట్ పాలిటిక్స్కి ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ పాలిటిక్స్కి తేడా చెప్తున్నా. ఇట్లా కొంతమంది నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో గులాం నబీ ఆజాద్, ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్ ద్వారా ఆయన కూడా నాయకుడైన వ్యక్తి.
అవును,
అట్లా అంటే క్రైసిస్ వచ్చిన తర్వాత దాని నుంచి బయటపడేసి, వాళ్ళు నమ్ముకున్న సంస్థని దాని నుంచి బయటపడేసి తద్వారా వాళ్ళు ఎదగటం అనేది ఒక కీలకమైన పాయింట్ అన్నమాట. అట్లా అటువంటి నిర్ణయాలు తీసుకున్న చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో అందరికీ ఆప్తుడు కావటం, పైగా కార్యకర్తల నాయకుడు కావటం, కార్యకర్తలు మెచ్చిన నాయకుడు కావటం, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదట్లో అయిన కొత్తల్లో చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన అని ప్రోగ్రాం పెట్టాడు. ఆ ప్రోగ్రాం పెడితే ఎవరు ఒక్కళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు కాదు. ఎమ్మెల్యేలు అందరూ, ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఆయన చెప్పేదంతా వినేవాళ్ళు, వెళ్ళి ఇంట్లో పడుకునేవాళ్ళు. ఒక్కళ్ళు ప్రజల వద్దకు పాలన అంటే వెళ్ళి ప్రజలతో మాట్లాడితే కదా, మాట్లాడేవాళ్ళు కాదు. అప్పుడు ఒకసారి నాకు బాగా గుర్తు, ఆయన వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక అరగంట లెక్చర్ ఇచ్చాడు. అదేంటి, దాని సారాంశం ఏంటి అంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని చూసి మనం భయపడిపోయి పారిపోవటం మొదలు పెడితే ఆ సమస్య మనల్ని వెంటాడుతూనే ఉంటుంది.
నువ్వు 100 కిలోమీటర్లు పరిగెత్తితే అది 100 కిలోమీటర్లు నీతో పాటే నీ వెనకే వస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆగు, ఆ సమస్య ఏంటో చూడు, ఆ సమస్యకి వీలైతే ఎదురు వెళ్ళు, ఆ సమస్య అక్కడే ఆగిపోతుంది, నీ వెంట రాదు అని చెప్పాడు ఆ రోజున ఎమ్మెల్యేలకి. అంటే ఇది ఎంత ఒక గొప్ప తత్వవేత్త చెప్పాల్సిన ఒక స్టైల్లో ఆయన సమస్యని చూసి పారిపోతే సమస్య నిన్ను తరుముకుంటూ వస్తుంది, సమస్యకి ఎదురెళ్ళు నువ్వు, ఆ సమస్య అక్కడ ఆగుతుంది, నిన్ను చూసి భయపడే సమస్య పారిపోతుంది అని చెప్పటం మామూలు మామూలు విషయం కాదు.
సార్, ముఖ్యమంత్రి అవ్వకముందు ఆయన ఎదుర్కొన్న కష్టాలు, ఇబ్బందులు, పడ్డ మాటలు అనేకం. మామూలుగా ఒక సాధారణ వ్యక్తి తట్టుకోలేనన్ని బాధలు పడ్డాడు ఆయన. ఆ పరిణామ క్రమాన్ని ఎలా చూస్తారు సార్? ఆయన కాకుండా ఇంకొక వ్యక్తి అయితే పార్టీని నడిపించగలిగేవాడా, ప్రభుత్వాన్ని కొనసాగించగలిగేవాడా?
It's impossible. ఎందుకు అంటే నేను ఒక బుక్లో చదివాను నేను, ఎప్పుడైతే ఎదుటివాడు ప్రవోక్ చేసినప్పుడు మనం ప్రవోక్ అయ్యాము అంటే, ఎదుటివాడు బూతులు తిట్టాడు, మనం దానికి రియాక్ట్ అయ్యాము అంటే ఎదుటివాడి వలలో మనం పడ్డట్టు, వాడి వలలో పడిపోయాం అంటే మన ఫీలింగ్స్ని తీసుకెళ్ళి వాడి చేతుల్లో పెట్టాం.
ఓడిపోయినట్టే అప్పుడే.
అట్లా కాకుండా వాడు ఏమన్నాడో విని ఆ తప్పుని రెక్టిఫై, నిజంగా తప్పు మనదుంటే రెక్టిఫై చేసుకుంటే, దానికి రియాక్ట్ కాకపోతే ఎవడైతే మన మీద ఎలిగేషన్లు చేశాడో, ఎవడైతే మనల్ని అవాంఛనీయమైన పరిస్థితుల్లోకి నెట్టాడో, ఒక క్రిటికల్ సిచ్యుయేషన్లోకి మనల్ని తోశాడో, మనం రియాక్ట్ కాకపోతే ఎదుటివాడు ఫెయిల్ అయినట్టు. చంద్రబాబు నాయుడు కరెక్ట్గా ఇదే సూత్రాన్ని అవలంబించాడు. మొత్తం మీరు చూడండి, మీరన్నట్టు నానా మాటలు అంటూనే ఉంటారు, రకరకాలు చాలా మాటలు అంటూ ఉంటారు.
అవును, ఇప్పుడు
చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అన్నాడు అనేది ఆ రోజు ఆయన పొలిటికల్ ప్రత్యర్థి రాజశేఖర్ రెడ్డి చేసిన అతి పెద్ద అబద్ధం.
దానికి కూడా రియాక్ట్ కాలే ఆయన,
చంద్రబాబు నాయుడు ఏ రోజున కూడా వ్యవసాయం దండగా అన్న పదాన్నే వాడలేదు,
వాడలేదు. వాళ్ళు అన్నదాన్ని కూడా ఇప్పుడు ఖండించలే ఆయన.
ఖండించలేదు.
ఆయన పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
ఎందుకు ఖండించలేదు అంటే నేను ఆ మాట అనలేదు కాబట్టి నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక స్టాండ్ తీసుకున్నాడు. ఆ రోజున చంద్రబాబు నాయుడు అన్న మాటలు ఏంటి అంటే, అది యానిమల్ హస్బెండరీ రివ్యూ జరుగుతున్నది. ఆ రివ్యూ మీటింగులో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, రైతు, వ్యవసాయం చేసే రైతు ఆ సాగు చేసే క్రమంలో ప్రకృతి వైపరీత్యాలు వస్తే తట్టుకోలేకపోతున్నాడు. అప్పటికింకా పంటల బీమాలు అవి ఇంకా ఆ కాన్సెప్ట్స్ ఇంకా రాలేదు.
ఏమి లేవు, మార్కెట్లో ఉద్యోగాలు కూడా లేవు.
నీవు నువ్వు కేవలం సాగు మీదే ఆధారపడితే, ఆ సాగు ప్రకృతి మీద ఆధారపడి ఉన్నది. ప్రకృతి ప్రకోపిస్తే అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా నువ్వు తట్టుకోలేకపోతున్నావు. అందుకని నువ్వు నా మాట విను, ఒక పని చేయి. నువ్వు పాలు అంటే పశువుల పెంపకం, పక్షుల పెంపకం అంటే కోళ్ల పెంపకం, ఇటువంటి వ్యవసాయ అనుబంధ పనులు చెయ్యి. ఒకవేళ నీకు వ్యవసాయంలో దెబ్బ తగిలినా నీ రోజు గడవటానికి ఈ ఆదాయం సరిపోతుంది. అంటే పశుపోషణ ద్వారా, ఈ గొర్రెలు మేకలు పెంచడం ద్వారా, కోళ్ల పెంపకం ద్వారా, వీటి ద్వారా వచ్చే ఆదాయం వల్ల నీ కుటుంబం కష్టాల పాలు కాకుండా ఉంటుంది, మినిమం గ్యారంటీ నీకు ఇస్తుంది అని చంద్రబాబు నాయుడు చెప్పాడు తప్ప ఏ రోజున కూడా వ్యవసాయం దండగా అని చెప్పలేదు. కానీ ఆ రోజున వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుట్రపూరితంగా వ్యవసాయం దండగా అన్నాడు, చంద్రబాబు వ్యవసాయం దండగా అన్నాడు అని చెప్పి విపరీతంగా ప్రచారం చేశాడు. అదే కాకుండా ఆయన ఈ అగ్రికల్చర్ ఫ్యామిలీస్ నుంచి, అగ్రికల్చర్ ఫ్యామిలీస్ కూడా చదువు రాకపోతే తరతరాలుగా వాళ్ళు అగ్రికల్చర్ మీదే ఆధారపడాల్సి ఉంటే, ఈ అగ్రికల్చర్ కనుక అంటే దానికి సస్టైనబిలిటీ లేకపోతే, గ్రోత్ లేకపోతే, దానికి రావాల్సిన ఆదాయం రాకపోతే, ప్రకృతి వల్ల దెబ్బతినాల్సిన పరిస్థితులు ఏర్పడితే రైతు కుటుంబం కూడా అన్యాయానికి గురి కాకుండా ఉండాలి అంటే కుటుంబంలో ఒక్కళ్ళని చదివించండి అని చెప్పి ఆయన ప్రమోట్ చేశాడు. ఒక్కళ్ళని చదివించండి అని చెప్పి అది చదివించటం కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ వైపు ఆయన వేలు చూపించాడు.
అవును.
ఆ టెక్నికల్ ఎడ్యుకేషన్ చేస్తే మీకు ఐటీలో జాబ్స్ వస్తాయి, మీరు మీ తల్లిదండ్రులు వ్యవసాయం చేసే మీ తల్లిదండ్రులు అన్న ఎవరైనా ఉంటే అన్న వాళ్ళని మీరు కాపాడుకోవటానికి వీలు కలుగుతుంది, మీరు సాఫ్ట్వేర్లోకి రండి అని చెప్పి అగ్రికల్చర్ ఫ్యామిలీస్లో వాళ్ళల్లో ఒక్కడిని టెక్నికల్ ఎడ్యుకేషన్ వైపు తీసుకొచ్చి సాఫ్ట్వేర్ వైపు మళ్ళించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ దశలో రాజశేఖర్ రెడ్డి ఏం ప్రచారం చేశాడు అంటే, కంప్యూటర్లు కూడు పెడతాయా అని అడిగాడు,
ఆ డబ్బా కూడి పెడద్దా?
ఆ డబ్బా కూడు పెడుతుందా అని అడిగాడు. ఇవన్నీ అడిగినా కానీ ఈయన తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఈ రోజున 100 దేశాల్లో తెలుగు వాళ్ళు ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ ఆ దేశాల స్థానికుల కన్నా తలసరి ఆదాయం ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళుగా స్థిరపడ్డారు. అంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు విజన్ అంటే ఎగతాళి చేసిన వాళ్ళు, ఈ రోజున దాన్ని నమ్మాల్సిన అనివార్య స్థితిలోకి వచ్చారు. అంటే ఇటువంటివి చంద్రబాబు నాయుడు జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, చాలా సందర్భాల్లో ఆయన ఒక స్టాండ్ ఇంకొక విషయం, ఇప్పుడు నేను డెవలప్మెంటల్ విషయాలు చెప్పాను కదా, ఒక పొలిటికల్ ఇష్యూ చెప్తా రామబ్రహ్మం గారు మీకు.
చాలా చేశారు.
సమైక్య ఆంధ్రప్రదేశ్లో మొత్తం మాదిగ జనాభా తెలంగాణలో ఎక్కువ ఉన్నది, మాల జనాభా ఆంధ్ర రాయలసీమ వీటిలో ఎక్కువ ఉన్నది. ఆ టైంలో కూడా చంద్రబాబు నాయుడు రాజకీయాల గురించి ఆలోచించకుండా ఈ ఎస్సీ రిజర్వేషన్ల వల్ల కొన్ని వర్గాలు మాత్రమే లాభపడుతున్నాయి, అది అంటే అట్టడుగు వర్గాల వాళ్ళకి, ఆ ఎస్సీల్లో కూడా క్రిమిలేయరే తీసుకుంటున్నది, అట్టడుగు వర్గాల వాళ్ళకి అది చేరటం లేదు అని బలంగా నమ్మిన వ్యక్తిగా సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉండగానే ఎస్సీ కేటగరైజేషన్కి ఆయన మొగ్గు చూపాడు.
ఆ క్రిమిలేయర్ ఓట్ల రాజ్యంకి వెళ్ళకుండా ఆయన.
ఓట్ల రాజకీయం జోలికి వెళ్లకుండా. ఆ రోజు నాకు బాగా గుర్తుంది రామబ్రహ్మం గారు, పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చాలామంది వ్యతిరేకించారు.
అవును,
ఎస్సీ కేటగరైజేషన్ వైపు మనం వెళ్ళటం వల్ల మనకి రాజకీయంగా దెబ్బ తగులుతుంది అని ఎంతమంది వాదించినా వాళ్ళని కూర్చోబెట్టి కన్విన్స్ చేశాడు. మన రాజకీయం పార్టీ మనం నడుపుతున్నది అధికారం కోసం కాదు, ప్రజల మౌలిక జీవితాల్లో మార్పు తీసుకురాని రాజకీయం నాకు అవసరం లేదు అని చెప్పాడు తప్ప ఎస్సీ కేటగరైజేషన్ మీద మాట తప్పలేదు. ఆయన అదే మాట మీద ఉన్నాడు. ఈ రోజున దాని ఫలాలు దేశం మొత్తం విస్తరించినాయి. అంటే ఇట్లా ఒకటి రెండు విషయాలు కాదు, ఆయన తీసుకొచ్చిన ప్రతి విషయం చాలా బాధాకరమైన విషయం. ఇంకొకటి చెప్తా రామబ్రహ్మం గారు, మొత్తం ఆంధ్రప్రదేశ్, మొత్తం సమైక్య ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నీటి కొరత ఉండేది, సాగునీటి కొరత ఉండేది. అప్పుడప్పుడు ప్రాజెక్టులు అప్పుడప్పుడే కట్టడం, ఎన్టీ రామారావు టైం నుంచే ప్రాజెక్టులు కట్టడం మొదలుపెట్టాం. అంతకుముందు ఉన్నాయి, మళ్ళీ మీ వీడియో చూసి అందరూ మిగిలిన వాళ్ళందరూ ఎగబడతారు, ఇదేందండి ప్రాజెక్టులు మొత్తం ఎన్టీ రామారావు కట్టాడా అని కొంచెం బ్యాడ్ కామెంట్లు పెడతారు. నేను అనేది ఏంటి అంటే కృష్ణానది మిగులు జలాల్ని వాడుకునే ప్రాసెస్ ఎన్టీ రామారావు టైం నుంచి స్టార్ట్ అయింది, అది చెప్తున్నాను తప్ప మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రాజెక్టులు ఎన్టీ రామారావు కట్టాడని నేను చెప్పట్లా. ఇక్కడ ఆ టైములో ఆ దశలో Chandrababu Naidu drip irrigation, Israel technology ఇరిగేషన్ని తీసుకురావటం అనేది ఒక విప్లవాత్మకమైన చర్య. అయితే ఇదే రాజశేఖర్ రెడ్డి ఇజ్రాయిల్ టెక్నాలజీని కాలుతో నలిపి నాశనం చేశాడు. ఆ తర్వాత వచ్చిన తర్వాత, ఆ తర్వాత ఆయన అధికారంలోకి వచ్చి ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అంటే మీకు అసలు ఒక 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 క్రాప్ మొత్తాన్ని అసలు మీకు కొన్ని కొన్ని వేల రూపాయల ఆదాయం వచ్చే క్రాప్ని డ్రాప్స్, వాటర్ డ్రాప్స్ తోటి పంపించవచ్చు, పండించవచ్చు. అటువంటి ఇజ్రాయలీ టెక్నాలజీని సర్వనాశనం చేసి వదిలిపెట్టి ఫస్ట్ కుప్పంలో మొదలుపెట్టారు ఇజ్రాయెల్ టెక్నాలజీ. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాకి ఎక్స్టెండ్ చేశారు. అట్లా మొత్తం స్టేట్ వైడ్గా ఎక్స్టెండ్ కుప్పంలో సక్సెస్ అయింది. రంగారెడ్డి జిల్లాలో అప్పుడు దేవేందర్ గౌడ్ మంత్రిగా ఉండేవాడు. దేవేందర్ గౌడ్ అన్నాడు, సార్ నేను ప్రయోగం చేస్తా సార్ అని చెప్పి దేవేందర్ గౌడ్ ఆఫర్ చేస్తే చంద్రబాబు నాయుడు యాక్సెప్ట్ చేశాడు. కుప్పంలో సక్సెస్ అయింది. రంగారెడ్డి జిల్లాలో కూడా సక్సెస్ అయితే మనం దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేద్దామన్న ప్రణాళికలు వేస్తున్న టైంలో గవర్నమెంట్ మారింది ఆ తర్వాత వచ్చి ఆ ఇజ్రాయిలీ టెక్నాలజీ వ్యవసాయాన్ని సర్వనాశనం చేశారు
2004లో. సరే, ఆ టెక్నాలజీని కుప్పంలో తీసుకురావడం వల్లే వాళ్ళు దేశవ్యాప్తంగా డెకరేషన్లు వాడే ఫ్లవర్స్ మొత్తం అక్కడి నుంచి వస్తాయి.
మొత్తం. ఆ రోజున ఆ కుప్పం ఇజ్రాయెల్ ప్రాజెక్టులో రామబ్రహ్మ గారు అది ఒక అసలు ఎంత అగ్రికల్చర్లో అల్ట్రా మోడర్న్ అరేంజ్మెంట్. మీకు ఏంటి అంటే ఆ ఇజ్రాయెల్ టెక్నాలజీ మీరు టైం ఇస్తే మీకు ఒక 2 నిమిషాల్లో అది చెప్తాను.
చెప్పండి సార్, చెప్పండి.
అందరు రైతులు, ప్రతి రైతుకి 10 ఎకరాలు, 20 ఎకరాలు, 100 ఎకరాలు ఉండదు కదా. అరెకరం ఉంటుంది, పావు ఎకరం ఉంటుంది, 2 ఎకరాలు ఉంటాయి, ఇట్లా రకరకాలు ఉంటాయి. ఈ కమతాలన్నిటినీ కూడా చిన్న కమతాలు వాడు ఒకడు వరేస్తాడు, ఒకడు అరటి తోట వేస్తాడు, ఒకడు మామిడి తోట వేస్తాడు. అది మొత్తం కలిపితే ఇది వీడికి సరిపోదు, వాడికి సరిపోదు, వీడికి సరిపోదు, ఎవడికి సరిపోదు. నువ్వు వరికి నీళ్ళు ఎక్కువ వాడావని మామిడి తోట వేసినోడు పోట్లాడతాడు. ఇంకొకడు నాకు అదంటాడు, ఈడు పోటాడతాడు, అదంటాడు, వాడు పోటాడతాడు. ఈ రకమైన ఒక ఇదవుతుంది. అట్లా కాకుండా ఈ చిన్న కమతాలన్నిటినీ కలిపి ఏ రైతు పొలం ఆ రైతుకే ఉంటుంది, ఏ రైతు పత్రాలు ఆ రైతు దగ్గరే ఉంటాయి. కానీ కల్టివేషన్ అనేది మెకనైజేషన్ ద్వారా చెయ్యాలి అంటే ఒక పెద్ద విస్తీర్ణం అయితే తప్ప మెకనైజేషన్ సాధ్యం కాదు. మెకనైజేషన్ తీసుకొస్తే కూలీల ఆ పోర్షన్ తగ్గిపోతుంది కాబట్టి రైతుకి ప్రాఫిట్ వస్తుంది. అందుకని చిన్న కమతాల రైతులందరినీ ఒక చోటకి చేర్చి వాళ్ళతోటి ఈ మెషిన్ టెక్నాలజీ తోటి సాగు చేసి వాళ్ళు అప్పటి వరకు నష్టాల్లో ఉన్న రైతులకి గ్యారంటీ ఇచ్చింది గవర్నమెంట్. ఇజ్రాయెల్ టెక్నాలజీ ప్రాజెక్టులో నీకు ఇదిగో నెలకే 40,000 50,000 గ్యారంటీ అని చెప్పి గ్యారంటీ ఇచ్చి పంటలు పండించి చూపించారు. ఆ పొలంలో పనిచేయాల్సింది రైతే, వేరేవాడు వచ్చి పనిచేయడు. నీకు 2 ఎకరాలు ఉంది, ఆ 2 ఎకరాల్లో నువ్వే పనిచేయాలి, నువ్వే వచ్చి పని చేసుకో అని చెప్పి అద్భుతమైన మోడల్ని ప్రజెంట్ చేశారు. అటువంటి ఇజ్రాయలీ టెక్నాలజీ మోడల్ని సర్వనాశనం చేశారు రాజశేఖర రెడ్డి కానీ, ఆ తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా నాశనం చెయ్యలేని వ్యవస్థ ఏదైనా ఉంది అంటే డ్వాక్రా రెవల్యూషన్.
దాని ఒక్కదాన్ని ముట్టుకోలేకపోయారు.
దాన్ని ముట్టుకుంటే ముట్టుకుందామని ప్రయత్నం చేసి రాజశేఖర రెడ్డి భంగపడ్డాడు. డ్వాక్రా మహిళా సంఘాలని కదిలించటానికి వీలు లేని సుస్థిరమైన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ సృష్టికర్త చంద్రబాబు నాయుడు. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు కాదు. ఈ రోజున మనం అనుకుంటే, మనం చెప్పాలంటే నేనేదో ఒక నిమిషం 2 నిమిషాల్లో చెప్తున్నాను, కానీ ఇది ప్రాసెస్ జరగటానికి ఎంతోమంది, ఎన్నో వేల మందిని కన్విన్స్ చేయాలి, వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలి అంటే కేవలం ఒక విజన్ ఉన్న నాయకుడు మాత్రమే చేయగలుగుతాడు. ఇటువంటి చాలా ప్రోగ్రామ్స్ని, అంటే వీటన్నిటినీ కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ అంటారు రామమ్మ. నా సిమెంట్ కంపెనీకి లేదు, నా హైడల్ విద్యుత్ ప్రాజెక్టుకి లేదు, నేను పెట్టిన బోగస్ కంపెనీలకి మా నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమాస్తులు సంపాదించటం వేరు. కొన్ని వేల మందిని మోటివేట్ చేసి ఒక చోటకి తీసుకొచ్చి వాళ్ళతోటి పని చేయించటం వేరు.
వాళ్ళని ఎడ్యుకేట్ చేసి పని చేయించడం, మళ్ళీ
వాళ్ళకి మీరు ఇంట్లో కూర్చోండి, మీకు నేను తీసుకొచ్చి ప్రతి నెల డబ్బులు ఇస్తానని చెప్పలేదు. ఏ రోజున చంద్రబాబు చెప్పలేదు. మీరు కష్టపడండి, మీరు కష్టపడితే మీ కష్టానికి తగిన ఫలితం ఇచ్చే బాధ్యత నాది అనే చెప్పాడు. అందుకని చంద్రబాబు విజన్ కానీ, చంద్రబాబు మాట కానీ, ఈ రోజున చంద్రబాబు నాయుడు ఒక సక్సెస్ఫుల్ లీడర్. తను అనుకున్న అన్ని పనులు చేసిన ఒక సక్సెస్ఫుల్ లీడర్. టెక్నాలజీని తీసుకొచ్చి ప్రవేశపెట్టి ఈ రోజున క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా నేను తీసుకొస్తాను అని ఛాలెంజ్ చేసి మరీ తీసుకొస్తున్నాడు. గ్రీన్ హైడ్రోజన్ మొత్తం ప్రపంచం మొత్తంలో కూడా గ్రీన్ హైడ్రోజన్ వయబుల్ కాదు అని వదిలేస్తున్న టైంలో చంద్రబాబు నాయుడు టేకప్ చేసి నేను చేసి చూపిస్తాను అని చేస్తున్న వ్యక్తి.
నేను చేసి చూపిస్తాను.
ఇప్పటికీ ఈ రోజుకి మీరు అంటున్నారు చాలా సంవత్సరాలు రాజకీయంలో కంటిన్యూ, ఈ రోజుకి కూడా ఈ రోజే పాలిటిక్స్లోకి వచ్చినట్టు ప్రవర్తించే వ్యక్తి చంద్రబాబు.
ఏకైక రాజకీయ నాయకుడు.
అది ఆయన ప్రత్యేకత. ఆయన ప్రత్యేకతని చెప్పాలి అంటే ఒక్కొక్క ఎపిసోడ్ అంటే ఇంకొక చిన్న విషయం చెప్తా. ఇన్ని గవర్నమెంట్లు మారినా, ఇన్ని సంవత్సరాల పాటు ప్రభుత్వాలు కంటిన్యూ అయినా మార్చలేని ఒక చిన్న ఇంకొక పని కూడా ఉంది. రైతు బజార్లు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన రైతు బజార్లని ఈ రోజుకి అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మార్చలేకపోతున్నారు.
ఈ సేవ కూడా అంతే కదా సార్. ఈ సేవ
ఈ సేవ రాజశేఖర రెడ్డి ఈ సేవ పేరు మార్చాడు కానీ
మీ సేవ చేశాడు కానీ దాన్ని వ్యవస్థను మార్చలేకపోయాడు.
వ్యవస్థని మార్చలేకపోయాడు, దాన్ని ఇంకా చెడగొట్టారు. ఈ రోజున వాట్సాప్ గవర్నెన్స్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, తెలంగాణలో కూడా వచ్చింది. అంటే ఇదంతా కూడా టెక్నికల్ అడ్వాన్స్మెంట్ ఉంటే తప్ప మనం మనుగడ సాగించలేము అనే ఒక సిద్ధాంతాన్ని నమ్మి పనిచేసిన వ్యక్తిగా ఈ రోజున మనం ఫ్రూట్స్ అనుభవిస్తున్నాం. ప్రతి వాడు అంటే టామ్ డిక్ అండ్ హ్యారీ ప్రతి వాడు వచ్చి, తెలిసిన వాడు తెలియని వాడు ప్రతివాడు కూడా హైదరాబాద్ని చంద్రబాబే కట్టేట, అని హికిల్ చేస్తారు, ఎగతాళి చేస్తారు. అతన్ని అంటే ఆయనని కించపరచటానికి విశ్వ ప్రయత్నం చేస్తాడు. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడిని విమర్శించటం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయిన రోజులు. చంద్రబాబు నాయుడులో తప్పు పట్టడం చేతకాక
తప్పు పట్టలేక విమర్శించి రాజకీయ నాయకులుగా ఎదిగి చాలామంది కనుమరుగైపోయిన వాళ్ళు కూడా మనం చాలామంది చూసాం
ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడిని విమర్శించటం ఒక ఫ్యాషన్గా మారింది రాజశేఖర రెడ్డి టైంలో, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి టైంలో. కానీ ఏ రోజు ఏ విమర్శకి కూడా ఆయన వ్యక్తిగత సమాధానాలు చెప్పలేదు. ఆయన ఏ రోజు కూడా సమాజం గురించి ఆలోచించి సమాధానం చెప్పాడు తప్ప వ్యక్తిగత విమర్శల జోలికి ఆయన వెళ్ళలేదు. అది ఆయన సక్సెస్ కారణం. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, చంద్రబాబు నాయుడు అసలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అసలు ఈ బడ్జెటింగ్ వ్యవస్థ మొత్తాన్ని మార్చాలి అని చెప్పి జీరో బడ్జెట్ వ్యవస్థని తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు. అదేవిధంగా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? పంటలు పండక, ఆ పంటలు పండించిన పంటను అమ్ముకోలేక అనే విషయాన్ని ఆలోచించి భారతదేశంలో మొట్టమొదటిసారి మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ అని పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ని తీసుకొచ్చి ఆయన దాన్ని ధరల స్థిరీకరణ అనేది, అంటే రైతుకి అవసరమైతే రైతుకి మద్దతు ఇస్తారు, మార్కెట్కి మద్దతు అయితే మార్కెట్కి మద్దతు ఇస్తారు. ఈ రకమైన ఒక పెడితే ఈ రోజున market intervention scheme national policy అయింది. అందుకని ఇటువంటివి చాలా విషయాలు సాధించిన చంద్రబాబు నాయుడు ఈ రోజుకి కూడా మొదటి రోజు రాజకీయాలలోకి వచ్చిన మొదటి రోజు ఎలా ఉన్నాడో అలాగే ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన చేతుల్లో ఆంధ్రప్రదేశ్ సేఫ్గా ఉన్నది, ఉంటుంది.
ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకొచ్చిన అనేక పథకాలు ఇవాళ నేషనల్ ప్రాజెక్ట్స్ అయ్యాయి, అవే కొనసాగుతున్నాయి. ఇవాళ స్వచ్ఛ భారత్ కానివ్వండి, అలాంటి చాలా కార్యక్రమాలు. అలాగే మనం చూసాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ అంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉండేది చూసాం. తెల్లారి 5 గంటలకు మొత్తం ఇంట్లో క్లీన్ చేసినట్టు ఉండేది. చంద్రబాబు నాయుడు గారి అదే 5 దశాబ్దాల రాజకీయాల గురించి, ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి అద్భుతంగా విశ్లేషించి వివరించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.